హాయ్ అండి, అందరూ నమస్తే. ఈ వీడియోలో కనబడే బోన్లు వచ్చేసరికి రెండేమో బావురు పిల్లు బోన్లును, ఒకటేమో పందికొక్కు బోనండి. ఈ రెండు పెద్ద బోన్లు వచ్చేసరికి ఉప్పల్ నుంచి రాజుగారు ఆర్డర్ ఇచ్చారు. అవి ఆర్డర్ ఇచ్చి ఒక పది రోజులు అవుతుందండి. అవి ఈ రోజుకి అనేది పూర్తయిందనమాట. నేను చేసే బోన్లు ఏంటి ప్రతిదీ కూడా కొంచెం హెవీగా ఉంటుందండి, అందు గురించి ఆ రేట్ ఉంటుంది. చాలామంది ఏంటంటే ఇంత కష్ట ఇంత కష్ట అని అనుకోవచ్చు మీరు, కాకపోతే ఆ రేటుకి తగ్గట్టుగా ఉంటుందండి నా దగ్గర వస్తువు. ఇవి వచ్చేసరికి ఉప్పల్ నుంచి రాజుగారు ఆర్డర్ ఇచ్చారు. ఇదిగోండి, అలాగా దా అది ఎదురుకుండా ఈ సపరేట్ బాక్స్లో ఏంటంటే కోడిపిల్ల కానీ మెత్తలు కానీ ఏదన్నా వేసినప్పుడు అది ఎదురుగుండగా వచ్చి వస్తుందండి. వచ్చి ఆ రేకు మీద కాలేసినప్పుడు అది టక్మన్ అనేది పడిపోద్ది అనమాట. ఈ బాక్స్ కాస్ట్ వచ్చేసరికి ఐదు వేల ఐదు వందలు. ఐదు వేలు వచ్చేసరికి మా దగ్గరకు వచ్చి తీసుకెళ్తే ఐదు వేలకి ఇస్తానండి. నేను ఏలూరు తీసుకెళ్ళే ట్రాన్స్పోర్ట్లో వేయాలంటే ఐదు వేల ఐదు వందలు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీ అనేది మీరే కట్టుకోవాలండి. ఈ బోన్లో వచ్చేసరికి ఓ మాదిరి పిల్లులు, పందికొక్కులు, బావురు పిల్లులు అనేవి కూడా ఈ బోన్లు అనేవి పడతాయి. నా వెనకాల ఉంది కదండి, అది పందికొక్కులకి మాత్రమే అది ఉపయోగపడుద్దండి. ఎందుకంటే చిన్న సైజు, రేటు తక్కువలో కావాలనుకున్న వాళ్ళకి అదనమాట అండి. అది మూడు వేల ఐదు వందలు అదేనండి ఇది. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఎందుకైనా మంచిదని ఒకటి స్క్వేర్ అనేది చేశాను. దీన్ని ఎవరైనా కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. టైంపాస్ కాల్స్ మాత్రం దయచేసి ఎవరు చేయకండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నానండి. Please subscribe. Thanks for watching అండి.